మీకు ఈ మోటార్ గురించి తెలుసు కదా, brush motor. Normal simple motor అంటే ఇదిగో,
మన డ్రిల్ మిషన్ లో ఉంటుంది ఇదే కదా?
ఇది కాదు, అది ఏసీ మోటరే.
అది ఏసీ. ఆర్మేచర్.
ఇది డిసి మోటారు. డిసి మోటార్లో పర్మనెంట్ మ్యాగ్నెట్స్ ఉంటాయి.
అవును.
మీకు ఏసీ మోటార్స్ లో మ్యాగ్నెట్ ఉండదు, ఓకేనా?
AC motor.
ఫీల్డ్ జనరేట్ అవుతుంది. డిసి మోటార్స్ లో పర్మనెంట్ మ్యాగ్నెట్, అయస్కాంతాలు ఉంటాయి లోపల, ఓకేనా?
అవును.
దీనికి కూడా ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, రెండు అయస్కాంతాలు ఉంటాయి. ఇక్కడేమో బ్రష్లు ఉంటాయి, అటు ఒకటి ఇటు ఒకటి. ఇక్కడ బ్రష్లు ఉన్నాయా? ఈ రెండు బ్రష్లు ఉంటాయి. ఇక్కడ వోల్టేజ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో వైండింగ్లు ఉన్నాయి కదా మూడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక వైండింగ్ కనెక్ట్ అయింది, ఇక్కడ వైండింగ్ కనెక్ట్ అయింది. ఎప్పుడైతే సప్లై ఇస్తాం వైండింగ్ కి,
బ్రష్ అంటారా దాన్ని కార్బన్ అంటారా సార్?
కార్బన్ బ్రష్, కార్బన్ తో తయారు చేసిన బ్రష్.
ఒకటి.
బ్రష్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, డిసి మోటార్ కి మనం మోటార్ అనే కాదు కానీ ఏదైనా సరే ఒక ఐరన్ దానికి ఒక వైండింగ్ చుట్టి దానికి వోల్టేజ్ ఇస్తే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవుతుంది, అవునా? మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది, సేమ్ అట్లానే ఇక్కడ ఆల్రెడీ రెండు మ్యాగ్నెట్స్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు దీన్ని రొటేట్ చేయాలనుకోండి, ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడ మూవ్ అవ్వాలంటే దీన్ని ఆపోజిట్, ఇక్కడ నుంచి ఇది ఇక్కడ మూవ్ అవ్వాలంటే ఇది అట్రాక్ట్ కావాలి. సేమ్ దీంట్లో కూడా ఎన్ పోల్ రావాలి, అవునా? సో ఇది ఇటు నుంచి ఇటు తిరగాలనుకోండి, ఈ మ్యాగ్నెట్ దీన్ని అట్రాక్ట్ చేయాలంటే దీంట్లో కూడా మనం ఫీల్డ్ జనరేట్ చేయాలి. ఫీల్డ్ జనరేట్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పవర్ ఇచ్చినాం అనుకోండి, ఇది దీనికి అట్రాక్ట్ చేస్తుంది, అట్లా ఆగుతుంది. మళ్ళా దీనికి ఇచ్చామనుకోండి, ఇది ఇట్లా ఆగుతుంది. అది కంటిన్యూస్ గా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఆల్రెడీ దీంట్లో మ్యాగ్నెట్స్ ఉన్నాయి. జస్ట్ మనం వైండింగ్ సప్లై ఇస్తే దానికి అది నార్త్ పోల్ నార్త్ పోల్ ఉన్నాయంటే అట్రాక్ట్ అయిపోతుంది. ఓకేనా?
దీంట్లో కూడా ఉంటుంది అనుకుంటా సార్ మ్యాగ్నెట్.
ఈ మ్యాగ్నెట్స్ ఏనండి,
అవి రెండు కాకుండా వైండింగ్ చుట్టిందంటే ఉండదా?
ఏముండవు మ్యాగ్నెట్లు, ఏముండవు.
కార్ కోర్ లో మనం దానికి వైండింగ్ ఉంటది కదా సార్. మనం కంటిన్యూటీ చెక్ చేస్తుంటే మన ఫ్యాన్ కి ఒక వాచర్ ఉంటది కదా, అది లేచి దానికి అతుక్కుంటుంది.
ఈఎంఎఫ్ ఫీల్డ్ అది.
అదే మ్యాగ్నెట్ అవుతుంది,
అదే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్.
అదే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కదా,
మ్యాగ్నెట్ ఫీల్డ్ అవుతుంది పవర్.
పవర్ ఇచ్చినప్పుడు ఫీల్డ్ జనరేట్ అవుతుంది.
బ్రష్ ఉండవు కదా.
కింద మెటల్ వాచర్ ఉంటే లేచి దానికి అతుక్కుంటుంది.
ఆ ఫీల్డ్ జనరేట్ అవుతుంది.
ఓకే
పవర్ ఇవ్వంగానే మీరు ఏం లేదు, ఒక దానికి ఇట్లా వైర్ చుట్టేసి దీనికి వోల్టేజ్ ఇస్తే ఇది మ్యాగ్నెట్ అవుతుంది, ఫీల్డ్ జనరేట్ అవుతుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్.
ఓకే.
Plus minus DC phase neutral, ఆ వైండింగ్ ఫేజ్ న్యూట్రల్ ఇస్తారా? ఓకే,
బట్టి
ఎక్కువ వైండింగ్ పెట్టి చేయండి, ఏం కాదు.
అదే అప్పుడు హీట్ అవుతుంది.
హీట్ అయ్యింది వెంటనే పొగలు వస్తాయి ఇక్కడ. ఓకేనా? డీసీ మోటార్కి ఇట్లా వోల్టేజ్ ఇచ్చినప్పుడు ఇది మూవ్ అవుతుంది. ఒక వైండింగ్ ఎనర్జైజ్ కాగానే ఆ మ్యాగ్నెట్ దగ్గరికి అది అట్రాక్ట్ అవుతుంది. మళ్ళీ మూవ్ అవ్వగానే వేరే వైండింగ్కి వెళ్తుంది. ఈ బ్రష్ వేరే వైండింగ్ కనెక్ట్ అవుతుంది, మళ్ళీ దానికి వెళ్తుంది, మళ్ళీ మూవ్ అవుతుంది. అట్లా కంటిన్యూస్ గా వోల్టేజ్ మూడు వైండింగ్లకి షేర్ అవుతా ఉంటది, ఇంకా తిరుగుతూ ఉంటది. వోల్టేజ్ పెంచే కొద్దీ స్పీడ్ పెరుగుద్ది, వోల్టేజ్ తగ్గించే కొద్దీ స్పీడ్ తగ్గుద్ది. అంటే ఫీల్డ్
దీంట్లో మూడు ఉంటాయి సార్, మూడు ఉంటాయి ఇవన్నీ.
మూడు ఉంటాయి, మూడు ఉంటాయి. ఇది బేసిక్ చూడండి, బేసిక్ మోటార్. ఇది బేసిక్ డీసీ మోటార్. అంటే ఇక్కడ మనం ఏసీ మోటార్ అంటే ఏసీ మనం తెలుసు ఆల్రెడీ డిజైన్, కానీ డీసీలో రన్ చేయాలి మోటార్ని. మనం డీసీలో రన్ చేయాలి, బ్యాటరీలతో రన్ చేయాలంటే ఇదే ఆప్షన్, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఆల్రెడీ పర్మనెంట్ మ్యాగ్నెట్లు పెడతాము, కొత్తగా ఫీల్డ్ ఇందులో జనరేట్ చేస్తాం. జనరేట్ చేసినప్పుడు మోటార్ రొటేట్ అవుతుంది కంటిన్యూస్ గా. ఓకేనా? మీకు డీసీ మోటార్లు ఏమవుతుందంటే తిప్పితే వోల్టేజ్ కూడా అంతే ఫాస్ట్ గా జనరేట్ అవుతుంది, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ మ్యాగ్నెట్స్ ఉన్నాయి.
నార్మల్గా మోటార్ తిప్పినా కానీ వోల్టేజ్ వస్తుంది.
వోల్టేజ్ వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది వోల్టేజ్, ఎందుకంటే ఆల్రెడీ ఫీల్డ్ ఉంది లోపల. ఇది చూడండి,
దానివల్ల పీసీబీ ఏం ఎఫెక్ట్ కదా సార్? దానివల్ల పీసీబీ ఏం ఎఫెక్ట్ కదా?
ఏం ఎఫెక్ట్ కదా
ఇప్పుడు మేము సర్వీస్ చేసినప్పుడు
చెప్పే కదండి, ఎఫెక్ట్ అయింది మొత్తం పోతుంది.
మోటార్ వల్ల వోల్టేజ్ జనరేట్ అయ్యి రిటర్న్ బోర్డ్ షార్ట్ అవుతుంది.
మొత్తం మోటార్ మీద బోర్డు లోడ్ ఉంటుంది. మీరు ఎక్కువ స్పీడ్ లో పెడితే ఆ ఉన్న వోల్టేజ్ కన్నా ఇంకెక్కువ జనరేట్ అవుద్ది.
300 RPM వస్తుంది.
ఓకే, ఇది చూడండి ఎట్లా రన్ అవుతుందో మోటార్.
నార్త్ పోల్ ఉండే సైడ్ సప్లై వస్తుంది.
ఏ ఎటు సైడ్ అయితే ఉందో అటు సైడ్ మ్యాగ్నెట్ అట్రాక్ట్ అవుతుంది.
కంపల్సరీ.
ఇదే బిఎల్డిసి. ఇక్కడ మనం ఈ వైండింగ్ ని ఆన్ ఆఫ్ చేయాలి. ఈ వైండింగ్స్ ని, ఇది మ్యాగ్నెట్ ఆల్రెడీ, ఇది ఆల్రెడీ మ్యాగ్నెట్, అది పర్మనెంట్ మ్యాగ్నెట్, రోటర్ కి మ్యాగ్నెట్ ఉంటుంది.
ఇప్పుడు ఇది మ్యాగ్నెట్ అయిపోతుంది సార్. అవును, రౌటర్కి మ్యాగ్నెట్. అవును సార్.
ఓకేనా? ఇట్లా మనం వైండింగ్స్ కి ఏ వోల్టేజెస్ ఇచ్చినప్పుడు దాని రొటేషన్ జనరేట్ అవుతుంది. ఇదే బిఎల్డిసి, బ్రష్లెస్ డిసి మోటార్. ఇక్కడేమో బ్రష్ తోటి ఇస్తున్నాం, కాకపోతే దీంట్లో ప్రాబ్లం ఏంటి, మనకి బ్రష్లు అరిగిపోతాయి, బ్రషెస్ అరిగిపోతాయి, ఇది అరిగిపోతుంది.
అవును.
ఇక్కడ కాపర్ రింగ్స్ ఉంటాయి కదా, ఆ రింగ్స్ అరిగిపోతాయి, ఎక్కువ రోజులు రన్ కాదు మోటారు.
సో ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికే మనకి ఈ మోటార్, బ్రష్లెస్ DC motor. ఇప్పుడు ఈ కాయిల్స్ కి సప్లై వస్తుంది కదా, ఎక్కడి నుంచి వస్తుంది?
మనం
పీసీబీ నుంచి. ఈ కాయిల్స్ నుంచి సప్లై పీసీబీ నుంచి వస్తుంది. ఆ సప్లై కూడా ఎట్లా రావాలి? రొటేషన్ కావాలంటే
1 by 1.
Sequence లో రావాలి.
ఓకే.
ఒక సీక్వెన్స్ లో వైండింగ్లన్నీ ఆన్ ఆఫ్ అవ్వాలి, అయితేనే ఈ మోటార్ తిరుగుతుంది, లేకపోతే తిరగదు. ఇది చూడండి మన స్వింగ్ మోటార్. ఇది చూడండి, ఇది కంట్రోలర్. మన ఈ డార్లింగ్టన్ పేర్ ఐసీ చూసారు కదా, 2003. ఒక సైడ్ ఇన్పుట్ ఇచ్చారు 5 వోల్ట్, అవుట్పుట్ నెగిటివ్ కి ఎల్ఈడి కనెక్ట్ చేశారు, 5 ఎల్ఈడీలు 6 ఎల్ఈడీలు. ఇది అది పాజిటివ్ ఏమో ఈ కామన్, ఈ 4 వాటికి common winding, negatives on off అవుతున్నాయి. చూడండి, ఇది ఫుల్ స్టెప్ అంటారు. స్వింగ్ మోటార్ చూసారా?
సార్.
ఇదిగోండి స్వింగ్ మోటార్ లోపల ఇట్లా ఉంటది, గేర్లు ఉంటాయి. ఇది మ్యాగ్నెట్,
అదే రొటేట్ అయ్యింది.
ఇది పర్మనెంట్ మ్యాగ్నెట్, రొటేట్ అయ్యేది ఇదే. ఓకేనా? ఇది వైండింగ్. ఎన్ని వైర్లు ఉన్నాయి దీంట్లో? 5 వైర్లు ఉన్నాయి. 5 వైర్లలో ఒక వైరు పాజిటివ్ కామన్, మిగిలిన 3 కాయిల్లు, 4 కాయిల్స్. 4 కాయిల్స్ కి 4 పల్సెస్ ఇట్లా వెళ్తాయి. ఓకేనా? ఈ పల్సెస్ ఇస్తుంది కదా, ఇవన్నీ కంట్రోలర్ ఇచ్చేది.
అవును.
సిగ్నల్ కంట్రోల్ నుంచి వస్తుంది.
ఇవన్నీ కంట్రోలర్ నుంచే వస్తున్నాయి. ఇది హాఫ్ స్టెప్ అంటారు, ఇది ఫుల్ స్టెప్, హాఫ్ స్టెప్. చూడండి ఏమవుతుంది ఇక్కడ, 2 వైండింగ్ ఆన్ అయ్యి మళ్ళీ ఒక వైండింగ్, 2 వైండింగ్ ఆన్ అయ్యి ఒక వైండింగ్. ఇది స్పీడ్ ఎలా తిరగాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ స్టార్ట్ అవ్వాలి, అన్ని కంట్రోలర్ డిసైడ్ చేస్తుంది. ఇవి చేంజ్ చేసి, ఈ పల్సెస్ ని చేంజ్ చేసి.
దీనికి ఎన్ని వోల్ట్స్ ఉండాలి సార్? మినిమం 5 వోల్ట్స్ ఉండాలి.
ఏదండి మోటార్ వైండింగ్ ఎలా డిజైన్ చేస్తే అలాగా. ఇదైతే 12 వోల్ట్స్, ఈ స్వింగ్ మోటార్లు అన్ని 12 volts,
12 వోల్ట్స్ ఉంటుంది. AC motor, AC fan motor
Swing motor wiring చెప్పండి.
230 volts.
230 volts.
AC fan motor 230, DC 300 volts.
ఇది ఇక్కడ మనం స్వింగ్ మోటార్, ఇది స్వింగ్ మోటార్ ఇట్లా ఆపరేట్ అవుతుంది. ఇది బ్రష్ లేవు కదా, ఇక్కడ ఏమవుతుంది, సీక్వెన్స్ వైండింగ్లు ఆన్ అవుతున్నాయా? సీక్వెన్స్ వైండింగ్స్ ఆన్ అవుతున్నాయి. ఆన్ అవడం వల్ల మ్యాగ్నెట్ తిరుగుతుంది లోపల. ఇదే ఈ మ్యాగ్నెట్, ఇదే మ్యాగ్నెట్ తిరిగేది. ఓకేనా? ఇది షాఫ్ట్, ఇది చిన్న మోటార్, పెద్ద మోటార్ కూడా ఇదే కాన్సెప్ట్. ఓకేనా? ఇక్కడేమో ULN 2003 మన డార్లింగ్టన్ పేరు ఐసీ వాడాం కదా, ఆ ఐసీకి ఈ పల్సెస్ కనెక్ట్ అవుతాయి, కంట్రోలర్ నుంచి వచ్చాయి. ఆ ఐసీ నుంచి అవుట్పుట్ తీసుకుని స్వింగ్ మోటార్కి ఇస్తున్నాం.
సరే, ఇప్పుడు బోర్డు నుంచి 12 వోల్ట్ దీనికి మనకు అక్కడ మనకి ఏ మోటార్ ఉందో ఆ వోల్టేజ్ బయటికి రావాలి బోర్డు నుంచి.
12 వోల్ట్ డైరెక్ట్ కనెక్ట్ అవుతుంది.
అదే డైరెక్ట్ మన పీసీబీ నుంచే కదా సార్ దీనికి కనెక్ట్ అయ్యేది. జాబ్ లో మనం చూడాలంటే ఎలా ఐడెంటిఫై చేయాలి సార్?
అట్లా ఏపీ ఎవరైతే కంపెనీ డిజైన్ చేస్తారో దాన్ని బట్టే ఉంటాయి. కాకపోతే బేసిక్ ఏంటంటే ఈ సీక్వెన్స్ ఉంటుంది. దీంట్లో మీరు పాజిటివ్ ఎక్కడ ఉందో చూసుకోవాలి ఫస్ట్.
అదే పాజిటివ్ ఎలా ఐడెంటిఫై చేయాలి?
పీసీబీలో తెలుస్తుంది కదా పాజిటివ్, పీసీబీ మీద రాస్తారు, లేకపోతే పీసీబీలో పాజిటివ్ 12 వోల్ట్స్ తెలిసిపోద్ది కదండి ట్రేస్
రాస్తారు.
12 వోల్ట్స్ అని ఇస్తాడు వోల్టేజ్.
చేస్తే. లేదంటే మీరు ఇట్లా స్వింగ్ మోటార్ ఓపెన్ చేయాలి.
5 వోల్ట్.
ఓకేనా? ఇట్లా ఓపెన్ చేస్తే స్వింగ్ మోటార్లో మొత్తం అన్ని వైండింగ్లు ఒక చోట షార్ట్ అవుతాయి, అదే 12 వోల్ట్స్ అవుద్ది. మీకు కనబడుతుందా? ఇది చూడండి, మీ డౌట్ ఉంది కదా చూడండి, సెంటర్ది 12 వోల్ట్, దీంట్లో మొత్తం అన్ని వైండింగ్లు అక్కడే కలుస్తున్నాయి.
సేమ్ మోడల్ స్వింగ్ మోటార్ దొరకట్లేదు, వేరే పెడితే రావట్లేదు.
వేరే పెడితే రాదు. ఇక్కడ సీక్వెన్స్ ఉంది కదండి, మీరు ఆ సీక్వెన్స్ ఐడెంటిఫై చేయగలగాలి,
అవును. అప్పుడు ఆ మోటార్ మనం
అప్పుడు మోటార్ తిరుగుతుంది.
అప్పుడు బోర్డు
సీక్వెన్స్ ఐడెంటిఫై చేయగలగాలి. ఈ సీక్వెన్స్ ఉంది కదా, ఆ మోడల్ కి ఆ పీసీబీ డిజైన్ చేసిన ఆయన ఇట్లా డిజైన్ చేశాడు సీక్వెన్స్. మీరు పెట్టే మోటార్ ఏమో ఉల్టా ఉంది సీక్వెన్స్, అప్పుడు ఏమవుతుంది, ఇట్లా ఇట్లానో జస్ట్ ఇట్లా ఇట్లా కొట్టుకోవడం అట్లానే జరుగుతాయి.
అవును.
మీరు సీక్వెన్స్ ఐడెంటిఫై చేశారనుకోండి సేమ్ పని చేస్తుంది,
ఇప్పుడు ఇందులో కాయిల్స్ తిరుగుతాయి సార్, రోటర్ తిరుగుతుంది,
మ్యాగ్నెట్ తిరుగుతుంది.
మ్యాగ్నెట్ రోటర్
మ్యాగ్నెట్ తిరుగుతుంది.
వాషింగ్ మిషన్ లో
వాషింగ్ మిషిన్ ఏది మీరు అంటుంది బిఎల్డిసినా? బిఎల్డిసి రెండు రకాలు ఉన్నాయి,
మోటార్ లేదండి.
ఇన్నర్ అవుటర్ అని మీకు చూపిస్తాయి, వస్తాయి అవన్నీ చూడండి.
అవుటర్ కూడా మ్యాగ్నెట్, అవుటర్ మ్యాగ్నెట్
కొన్ని ఇంట్లో ఉంటాయి, ఏసీ దాంట్లో కూడా అవుటర్ ఉంటాయి.
అది ఏం చేస్తాం దానికి
ఇది మొత్తం మీ డౌట్స్ మొత్తం క్లియర్ అవుతాయి ఇది అయ్యేలోపు.
మన దగ్గర ఉండి అవుతుంది అంటే మనకు
నాకు అర్థం కాలేదు. ఏం చేయాలి?
ఇక్కడ ఈ మూడు వైర్లు ఉన్నాయి, దీనికి సార్ కామనా?
మోటార్ లేదు.
ఇప్పుడు దీని రాసిన ప్రకారం మనం చూడలేము సార్. ఇక్కడ ABCD 12
ఆయన సైడ్ పోయిండు ఎట్లా ఆన్
అదేనండి 12 వోల్ట్. 12 వోల్ట్ తర్వాత సీక్వెన్స్ ABCD.
అయితే
మీరు ఐడెంటిఫై చేయాలనుకో, వేరే మోటార్ మీరు దీన్ని సెట్ చేయాలనుకో, మీరు ఏం చేయాలా, ఆ క్యాప్ ఓపెన్ చేయాలి. పైన ప్లాస్టిక్ క్యాప్, వైర్లు కనెక్ట్ అవుతున్నాయి కదా, ఆ ప్లాస్టిక్ క్యాప్ ఓపెన్ చేయాలి. ప్లాస్టిక్ క్యాప్ ఓపెన్ చేసి ఫస్ట్ మీరు 12 వోల్ట్స్ ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి రెండు మోటార్లు పక్క పక్కన పెడితే సేమ్ అన్ని రకాల మోటార్లు ఒకే రకంగా ఉంటాయి డిజైన్, వైండింగ్లు. ఆ వైండింగ్ కలర్స్ డిఫరెంట్ ఉంటాయి, కానీ రెండు మోటార్లు పక్క పక్కన పెట్టి పాత మోటార్ కొత్త మోటార్ కి వైండింగ్ చూసుకుని సేమ్ వైర్లు అక్కడ కనెక్ట్ చేసేస్తే రన్ అయిపోతాయి. మీరు మోటార్ క్యాప్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. పీసీబీ తోటి ఒకటే సీక్వెన్స్. ఆ పీసీబీ వాడు ఎట్లా డిజైన్ చేసారు అదే మార్చలేము. అది
కొన్నిటి కలర్ వేరే, వేరే
కలర్స్ వేరే ఉంటాయి, ఆ కంపెనీ కంపెనీ చేంజ్ ఉంటాయండి. అతని ఇష్టం, కంపెనీ తయారు చేసేవాడు ఇష్టం ఎట్లా తయారు చేయాలేందో.
మూడు వేరే కలర్,
కలర్స్ వేరే ఉంటాయి, అన్ని ఒకటి ఉండవు కలర్స్.
ఎల్జీ
పాజిటివ్ నెగిటివ్ కనిపెట్టాలి అంతే. పాజిటివ్ నెగిటివ్ కనిపెట్టాలి.
పాజిటివ్ నెగిటివ్ ఒకటి పాజిటివ్, మిగిలిన నెగిటివ్లే.
నెగిటివ్
నెగిటివ్లే సీక్వెన్స్ కనిపెట్టాలి, ఆ సీక్వెన్స్ కనిపెట్టాలి, వైండింగ్ సీక్వెన్స్ కనిపెట్టాలి.
వైండింగ్ సీక్వెన్స్ కనిపెట్టాలంటే ఎల్ఈడి లైట్ పెట్టాలి.
మీరు ఎల్ఈడి లైట్ పెట్టొచ్చు, ఇది ఓపెన్ చేస్తే తెలిసిపోదు, అంత అవసరం లేదు. దాని క్యాప్ ఓపెన్ చేస్తే చాలు. ఆ ప్లాస్టిక్ క్యాప్ ఉంటుందా స్వింగ్ మోటార్ కి,
ఎల్ఈడి లైట్ పెడితే కూడా అర్థమవుతుంది.
అర్థమవుతుంది. కానీ మోటార్ ఎలా ఉందో మీకు తెలియదు కదండి. అది ఆల్రెడీ రాశాడు కదా, ABCD అని రాస్తాడు.
అయితే వస్తుంది హెచ్పి.
ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ ని కట్ చేసి పైన ఓపెన్ చేస్తే రెండు మోటార్లు కూడా కట్ చేసి ఇలా పక్క పక్కన పెడితే ఒకే రకంగా ఉంటాయి అన్ని మోటార్లు.
అవును.
ఈ కలర్ వైరు దీనికి వేరే చోట కనెక్ట్ అవుతుంది, దానికి వేరే చోట కనెక్ట్ అవుతుంది. అది చూసుకుని కట్ చేసి జాయింట్లు చేస్తే అయిపోద్ది.
సేమ్.
నాలుగు, ఒకటేమో పాజిటివ్, ఎట్లాగో పాజిటివ్ కూడా ఉల్టా ఉంటది, కలర్ కూడా చేంజ్ ఉంటాయి.
ఇప్పుడు ఈ జాగ్రత్త కారణంగా మనం ఇట్లా చూడలేము సార్. ఇక్కడ 12 వోల్ట్ లాస్ట్ నుంచి ఈ నాలుగు టెర్మినల్ లో చూస్తే మనం 12 వోల్ట్
అవునండి, మీకు తెలిసిపోతుంది, పీసీబీలో తెలిసిపోతుంది. కానీ మోటార్లో మీరు పెట్టే మోటార్లో 12 ఏదో మీకు తెలియదు కదా.
అప్పుడు ఖచ్చితంగా అది చూసే బదులు సింపుల్ గా మోటార్ ఓపెన్ చేసుకుంటే సింపుల్ అయిపోతుంది.
మీరు పీసీబీలోనూ మీకు తెలియాలి, మోటార్లోనూ మీకు తెలియాలి.
తెలియాలి. అప్పుడు మాత్రమే
పీసీబీలో 12 అవర్స్ వచ్చిందంటే మోటార్ చెక్.
12 నుంచి నెక్స్ట్ సీక్వెన్స్ స్టార్ట్ అయింది పీసీబీలో. మోటార్లో ఏదనేది మీరు వేరే మోటార్ ఓపెన్ చేసి చూస్తే తెలిసిపోతుంది.
ఆ సీక్వెన్స్ అనేది చేంజ్ అయిన ప్రాబ్లం ఉంటుంది సార్.
ఏదండి?
12 volts 12 volts చేసిన తర్వాత ఆ వైరింగ్ కొంచెం అటు ఇటు
మరి అటు ఇటు అయిపోతుంది. ఉల్టా అయితే
స్లో అవుతుంది, లేదంటే స్పీడ్ ఎక్కువ అవుతుంది.
స్లో స్పీడ్ కాదండి. ఇప్పుడు ఇది సీక్వెన్స్ లో వెళ్తుంది కదా ఇట్లా స్టెప్స్. మీరు ఫస్ట్ దేమో ఇక్కడ పెట్టి సెకండ్ ఇక్కడ పెడితే ఏమవుతుంది?
ఏసీ ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది.
సిగ్నల్స్
యాక్చువల్ గా దీని తర్వాత ఇది కదా ఆన్ అవ్వాలి. ఈ మ్యాగ్నెట్ దీని నుంచి దీనికి కదా వస్తుంది.
రివర్స్
మీరు ఇక్కడ పెడితే అసలు తిరగనే తిరగదు కదా, దగ్గర దీని దగ్గరలో కూడా లేదు ఆ పోలు.
వైబ్రేట్ అవుతుంది
ఇట్లా ఇట్లా కొట్టుకుంటుంది అంతే, జస్ట్ ఇట్లా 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 ఫ్లిక్కరింగ్ అవుతుంది.
జస్ట్.
సీక్వెన్స్ ఉల్టా అయిపోయింది.
ఒక్కొక్కసారి ఏసీ ఆఫ్ చేస్తే ఆన్ అయిపోతుంది క్లాప్.
అంటే అది కంప్లీట్ రివర్స్ అయిపోయింది.
ఓపెన్ అయిపోతుంది
రివర్స్. అప్పుడు మొత్తం ఇవన్నీ మళ్ళీ అటు తిప్పి ఇటు తిప్పాలి.
అదే మనం యూనివర్సల్ పీసీబీ ఇస్తాం కదా, అప్పుడు అవుతుంది.
కానీ ఐసీ పోయే
ఐసీ అంటే మీకు ఈ షార్ట్ అయినాయి అనుకోండి, ఆ డార్లింగ్టన్ యుఎల్ఎన్ ఐసీ ఉంది కదా, అది పోద్ది.
చాలా
కొన్ని పీసీబీలు ఆల్రెడీ అట్లా రాంగ్ చేస్తే పోయి
సార్ ఇది హాఫ్ సైకిల్ కదా, హాఫ్ సైకిల్.
ఇది హాఫ్ స్టెప్. ఓకే అండి.
ఫుల్ పెట్టండి సార్. ఫుల్ అంటే 1 by 1 వస్తుంది.
ఫుల్ స్టెప్ అంటే మీకు మొత్తం
ఇప్పుడు మీకు ఇదే మోటార్
రెండు రెండు వైండింగ్లు ఆన్ అవుతున్నాయి. ఓకేనా?
నేను ఒక అర్ధ గంట వెళ్ళి బంద్ చేశాను.
ఇక్కడ ఒకసారి రెండు ఆన్ అవుతాయి, ఒకసారి ఒకటి ఆన్ అవుతుంది.
ట్రయాక్స్.
ఇప్పుడు మైక్రో స్టెప్ ఒకసారి చూడండి.
Transistor
Half step, next micro step, continuous rotation. మీరు స్వింగ్ ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఫస్ట్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఈఎన్ క్లోజ్ అయితే ఈఎన్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఇది మీరు స్వింగ్ ప్రెస్ చేస్తారా ఎక్కడ ఆగాలనేది, అప్పుడేమో అది అన్ని రకాల దాంట్లో ప్రోగ్రామ్ అయి ఉంటాయి,
Half cycle, half cycle, full cycle.
అన్నీ ఉంటాయి. మీరు ఎట్లా రొటేట్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఆ టైంకి అది ఆన్ అవుతుంది.
ఇది కంటిన్యూ అప్ అండ్ డౌన్.
ఇది కంటిన్యూ రన్ అవుతుంది.
Up and down.
So కంట్రోలర్లో ఎలా ఉంటుంది అంటే టైం, ఆ స్వింగ్ ఓపెన్ కావడానికి క్లోజ్ కావడానికి ఎంత టైం పడుతుంది. అందుకే మీరు ఎప్పుడైనా ఫస్ట్ పవర్ ఆన్ చేసిన వెంటనే స్వింగ్ ఓపెన్ క్లోజ్ అవుతుంది, అక్కడ టైం క్యాలిక్యులేట్ అవుతుంది. నాకు మొత్తం ఓపెన్ ఉన్నా కానీ క్లోజ్ కావడానికి ఇంత టైం పడుతుంది అని ముందు దాంట్లో ప్రోగ్రామ్ ఉంది. అది 100% ఓపెన్ ఉన్నా కానీ క్లోజ్ అయ్యేంత వరకు సప్లై ఇస్తుంది. ఓకే, సో రీసెట్ అయిపోయింది, క్లోజ్. ఇప్పుడు నా స్వింగ్ క్లోజ్, మీరు స్వింగ్ ఆన్ చేశారు పవర్, నాకు స్వింగ్ క్లోజ్ నుంచి కరెక్ట్ డైరెక్షన్కి రావడానికి ఒక హాఫ్ సెకండ్ పడుతుంది అనుకోండి, హాఫ్ సెకండ్ పాటు సిగ్నల్ పంపుతుంది. అప్పుడు మీరు హాఫ్ సెకండ్ లో స్వింగ్ ఓపెన్ అయ్యి ఇట్లా ఉంటుంది. మీరు మళ్ళీ స్వింగ్ ప్రెస్ చేశారు, అచ్చా ఇది ఇప్పుడు హాఫ్ లో ఉంది, నాకు ఫుల్ ఓపెన్ ఇక్కడి నుంచి ఇంకొక హాఫ్ సెకండ్, ఫుల్ క్లోజ్ అంటే ఫుల్ క్లోజ్ అంటే నార్మల్ స్వింగ్ క్లోజ్, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో హాఫ్ సెకండ్ అనుకోండి, హాఫ్ సెకండ్ పాటు ఓపెన్ చేస్తుంది, క్లోజ్ చేస్తుంది.
అంటే ఇది ఎంసీలో
ఎంసీలోనే మొత్తం ప్రోగ్రామ్.
సాఫ్ట్వేర్ వేస్తారు.
Software.
Okay, ఇది చేసేది అదే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇది రన్ అవ్వాలంటే ఈ మధ్యలో ఈ ఐసీ ట్రాన్సిస్టర్స్ అవేం లేకుండా రన్ కావు, అవేం రన్ కావు. ప్రాబ్లమ్స్ వచ్చే కూడా మనకి ఇక్కడే వస్తాయి. చూసారు ఎన్నిసార్లు ఆన్ ఆఫ్ అవుతుంది అది, ఆ మోటార్ తిరగడానికి ఎన్నిసార్లు ఆన్ ఆఫ్ అవుతున్నాయి చూసారు కదా.
మోటార్ పోయే ఛాన్స్
అన్ని మోటార్స్ 12 వోల్ట్స్ ఉంటాయి.
స్వింగ్ మోటార్స్ అన్ని 12 ఉంటాయి. పాత మోటార్లు విండో ఏసీలో వచ్చే 230 వోల్ట్ మోటార్లు
కూలర్లో కూడా వస్తాయి కదా,
ఈ మోటార్లు పోవు కదా సార్, ఈ మోటార్లు ఎక్కువ పోవు కదా.
పోవు మోటార్లు, గేర్లు పోతాయి.
గేర్ పోతుంది,
దీంట్లో ఈ ప్లాస్టిక్ గేర్లు ఉంటాయి,
ఫెయిల్ అవుతుంది.
ఇప్పుడు అదే పోయింది.
ఈ గేర్స్ పోతాయి.
దీంట్లో అదే
అదే.
అవి ఏ గేర్లు కూడా ఎందుకు పోతాయండి? మీరు చేతితో ఇట్లా అప్ డౌన్ చేస్తే పోతాయి గేర్లు, చేతితో అప్ డౌన్ చేస్తే పోతాయి. అది రాస్తాడు కూడా క్లియర్ గా.
డౌన్ చేస్తేనే మనం ఆన్ చేసి దాన్ని పట్టుకుంటాం కదా, అప్పుడు పోతుంది.
అప్పుడు గేర్ చేంజ్ చేయలేక మొత్తం సింగిల్ చేంజ్ చేయాలి.
గేర్లే చేంజ్ చేస్తాం.
గేర్లు అన్నీ ఏం చేంజ్ చేస్తా, ఎక్కడ దొరుకుతాయండి? మోటరే 200-300 దొరుకుతుంది మోటార్.